హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. హాయ్ చెప్పండి.
హాయ్ అండి.
అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మేమైతే పుట్టినరోజు భోజనానికి అయితే వెళ్తున్నామండి. మేము రోజు గేడంకి అయితే వెళ్తున్నామండి. ఆ తమ్ముడు వాళ్ళ అబ్బాయి అయితే ఈరోజు పుట్టినరోజు అండి. మగ పిల్లడని పుట్టినరోజు అయితే చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నాడండి. అక్కడ ఏం గిఫ్ట్ ఇచ్చారో మీకు అయితే వచ్చాక అయితే చూపిస్తానండి. హాయ్ చెప్పండి అమ్మా అందరికీ. అదే మాట్లాడరా? హాయ్ చెప్పండి పిల్లలు.
హాయ్.
మా పెద్ద అబ్బాయి అయితే గేడంకి అయితే వస్తున్నాడండి. నేను కూడా వెళ్తున్నాము, మేమిద్దరం అయితే వెళ్తున్నాము. మా అబ్బాయి అయితే కొసలింపుతాకి అయితే వస్తున్నాడు, నేనైతే గేడింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఆ తమ్ముడు వాళ్ళ పిల్లాడిదేనండి ఈరోజు పుట్టినరోజు అండి. మేమైతే భోజనానికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఏమేమి వెరైటీలు వేసారో, ఏమేమి గిఫ్ట్ ఇచ్చారో మీకు అయితే చూపిస్తానండి వచ్చాక. పాప తీసే. నానా, రావా?
అదే.
ఆశీర్వాదాలు పొందుకోవడానికి కుమారుడికి, తల్లిదండ్రులకును, కుటుంబానికి దయచేయమని దేవా, చేసిన ప్రార్థన మీరు అంగీకరించి ప్రతిఫలం ఇమ్మని, ముందున్న కార్యక్రమం అంతటి కృపాహస్తాలకు అప్పచెప్తుండగా మీరే సహాయం చేసి నడిపించమని, ఇదిగోనైనా చేరి వచ్చిన నీ బిడ్డలు ఒక్కొక్కరిని ప్రభా తండ్రి దీవించి ఆశీర్వదించి పంపించమని, వీరందరిని తండ్రి ఇదిగోనైనా అయా మనుషుల దయలో దేవుని దయలో మీరు ఏ రీతిగా ఆశీర్వదించబడ్డారో చేరి వచ్చిన వారందరూ కూడా ఈ చిన్న బిడ్డను కూడా ఆశీర్వదించి నైనా తండ్రి కృప చూపమని, దీవించి ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, చేసిన ప్రార్థన మీరు అంగీకరించి ప్రార్థన ప్రతిఫలము దయచేయమని మా రక్షకుడును ప్రభును యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపా సన్నిధి కాపుదల ఈ కుటుంబానికి, తల్లిదండ్రులకును, మరి ముఖ్యముగా పుట్టినరోజు జరిపించుకుంటున్న చిన్న బిడ్డకును సదా నీ సన్నిధి తోడుగుండి కాచి కాపాడి ఆశీర్వదించును గాక. ఆమేన్.
అడుగోండి, బొడ్డోడు పుట్టినరోజు కాడికి అయితే మేమైతే వచ్చేసాము. ఇప్పుడు కేక్ కటింగ్ అయితే కట్ చేయడానికి అయితే చూస్తున్నారండి. అడుగోండి, ఆ తమ్ముడు, వాళ్ళ ఆవిడ, వాళ్ళ బొడ్డోడండి, వాళ్ళ ఫ్యామిలీ అండి అది. చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నాడండి. కేక్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుందండి.
బుడ్డోడిని అయితే అసలు వదిలిపెట్టడం లేదు వాళ్ళ అమ్మ నాన్న అయితే. అదిగోండి, కేక్ కటింగ్ అయితే చేస్తున్నారండి ఇప్పుడు. అదిగోండి, కేక్ కటింగ్ చేస్తున్నారు ఇప్పుడు. కట్ చేస్తున్నారు కేకు. చాలా బాగా అయితే చేసాడండి పుట్టినరోజు అయితే. మేము భోజనానికి వెళ్ళి అయితే వచ్చేసామండి. ఇదిగోండి, కట్నం పెడితే ఇది అయితే ఇచ్చారండి గిఫ్ట్. ఇదిగోండి కప్పులండి. ఈ అమ్మ ఫోటో బాగుంది చిన్న. ఇదిగోండి, చక్కగా మనం సేమియా వేసుకుని తినొచ్చు, ఐస్ క్రీమ్ వేసుకుని తినొచ్చు. ఇలాగండి. నువ్వు ఫోటో తీసుకో, ఫోటో తీసుకో. ఇలాగ. ఆ తమ్ముడికైతే కొడుకు పుట్టాడని చాలా గ్రాండ్గా అయితే చేశాడండి పుట్టినరోజు అయితే. మటను, చికెను, గోంగూర బోటి చాలా బాగా వండించాడండి. చాలా గ్రాండ్గా అయితే చేశాడు. గారెలు వేసారండి. అలాగే మళ్ళీ బ్రెడ్ హల్వా వేశారు. ఐస్ క్రీమ్ కప్పులు కూడా వేసారండి మనిషికి ఒకటి. చాలా బాగా చేశాడండి పుట్టినరోజు అయితే. చాలా బాగా చేశాడండి పుట్టినరోజు అయితే.
మనకి సముద్రంలో చూడండి, కెరటాలు ఎలాగా గాలికి వేస్తున్నాయో, పక్షులు కూడా చల్లదనానికి సముద్రం ఒడ్డుకైతే వచ్చినాయండి. పక్షులు చూడండి, అన్నీ ఒక దిక్కునైతే చేరినాయి.
కెరటాలకైతే అయితే గాలి విపరీతంగా అయితే వేసేస్తుందండి. చూడండి ఎలా వేస్తుందో గాలి. సముద్రం కాడ అయితే చల్లగా ఉంది, వాతావరణం చాలా కూల్గా ఉంది, చాలా బాగుందండి. పక్షులు కూడా చక్కగా చల్లదనాన్ని వచ్చి బాగా సరదాగా అలా చూస్తూ ఉన్నాయండి. పక్షులు ఎగిరి అయ్యండి. మనకు వేసవికాలం ఇలాగ సముద్రం వరకు అయితే మనం బాగా సముద్రం దగ్గరికి వెళ్తే మనకు చల్లగా ఉండి భలే ఉంటుందండి. అసలు అక్కడికి వెళ్ళాక మనకైతే మనకు ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది, రావాలనిపిస్తుంది. పక్షులు చాలా చాలా పక్షులు అయితే వచ్చినాయండి. అవి చూడండి ఒకసారి ఎగిరిపోయినాయండి పక్షులన్నీ. ఎంత వేగంగా ఉంది చూస్తుంటే చాలా అందంగా ఉంది, బాగుందండి. ఇక్కడ లొకేషన్ మనకు అందంగా ఉంది, సూపర్ ఉందండి. పక్షులు మొత్తం ఎగిరిపోయినాయండి. ఒకసారి మనం వీడియో తీసుకుంటే ఎదరికెదర వెళ్తుంటే పక్షులు అయితే ఎగిరిపోతున్నాయండి.
ఇదిగోండి మనకి కనిపించే కాయలండి యాపిల్ గులాబీ అండి. ఈ కాయలు అయితే చాలా టేస్ట్గా ఉండి చాలా తీయగా చప్పచప్పగా భలేగా ఉంటాయండి రుచిగా.